Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో Temple style లో ఉండే పులిహోర రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా, పుల్లగా, టేస్టీగా ఉంటుంది. ప్రసాదం పులిహోర రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ వచ్చేసి చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. కొంచెం త్వరగా చేయాలనుకుంటే గోరువెచ్చని వాటర్ వేసారంటే చింతపండు త్వరగా నానిపోతుంది. ఇప్పుడు పొడి కోసం ఒక స్పూన్ ఆవాలు, మిరియాలు, మినప్పప్పు, ఇంకా శనగపప్పు, ఒక మూడు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఆయిల్ ఏం లేకుండా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని యాడ్ చేయటం వల్ల పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. చింతపండు చక్కగా నానిపోయింది. ఇప్పుడు గుజ్జు తీసి పల్ప్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరుశెనగపప్పు, ఒక ఐదు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు. కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ముందు వీటన్నిటిని పప్పుల వరకు ఫ్రై చేసి ఒక కప్లో తీసి పెట్టుకోవాలి. పులుసుతో పాటే ఈ పప్పులు కూడా వేసామంటే ఈ పప్పులు కూడా పుల్లగా అయిపోతాయి. కాబట్టి ముందుగానే వీటిని కొంచెం వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత పల్ప్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకొని ఈ పులుసు అంతా చిక్కగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. నేను టూ గ్లాసెస్ రైస్కి ఈ పులిహోర చేస్తున్నాను. ఈ పసుపు అంతా ఒకసారి చక్కగా చింతపండు పులుసులో కలిసేంత వరకు కలిపి మూత పెట్టుకొని చిక్కగా అయ్యే వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ.
నార్మల్ నిమ్మకాయ పులిహోర కంటే ఈ చింతపండు పులిహోర రుచి చాలా బాగుంటుందండి. చూసారా, ఈ విధంగా చిక్కగా అయిపోవాలి పేస్ట్ అంతా. ఆయిల్ సపరేట్ అయ్యి పేస్ట్ ఇలా చిక్కగా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వల్ల పులిహోర టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. ఇంగువ లేకపోతే పులిహోర అస్సలు కంప్లీట్ కానే కాదు. కాబట్టి తప్పకుండా ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. నేను రైస్ని ముందుగానే కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని రైస్ని చల్లార్చుకోవాలి. రైస్ చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని, అలాగే జీడిపప్పు, శనగపప్పు ఇవి వేపి పక్కన పెట్టుకున్నాం కదా, వీటన్నిటినీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పులిహోర పేస్ట్ని కూడా వేసేసి మొత్తం నీట్గా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ పులిహోర పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ పులుపు ఎక్కువైపోతుందేమో అని డౌట్ ఉంటుంది కదా, కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ రైస్లో మిక్స్ చేసుకొని సరిపోయేంత వరకు యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న టూ గ్లాస్ రైస్కి కరెక్ట్గా వచ్చింది పేస్ట్ మాత్రం. ఈ విధంగా ఒకసారి నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా వేసేస్తే Temple style లో ఉండే టేస్టీ పులిహోర రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.